రాబోతుంది. ఈ గండం గడిస్తే అదృష్టమే అదృష్టం. అంతేకాదు, మీ జీవితంలో పెద్ద మార్పులు కూడా జరుగుతాయి. అయితే ఈ రాశి వారికి శివరాత్రి లోపు రాబోతున్న సమస్య ఏంటి, దాని నుంచి ఎలా బయటపడాలి, అలాగే ఆ గండం గడిస్తే ఎటువంటి అదృష్టం వరిస్తుంది, జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశివారు దయాగుణం, దానగుణం అధికంగా కలిగి ఉంటారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా సహాయం చేయాలి అనుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఏదైనా పని అప్పజెపితే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఒక పనిని ఎలా పూర్తి చేయాలి అనే ప్రణాళిక రచించుకుని దాని అనుగుణంగా పనిని పూర్తి చేస్తారు. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. అలాగే వీరు అనుకున్న ఆలోచనను అమలు చేయటం వల్ల జీవితంలో ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. అలాగే మీరు ఉన్నతంగా ఉండటానికి కూడా మీ కుటుంబ సభ్యులు కారణమవుతారు. ఈ రాశివారు ఎటువంటి స్వార్థం లేకుండా ఎదుటి వ్యక్తులకు సహాయపడతారు. ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి ఈ రాశి స్త్రీ పురుషులకి అనుకూలంగా ఉందనే చెప్పాలి. వ్యక్తిగత జాతకంలో గ్రహాలు నీచబడి ఉంటే తప్పితే అన్ని అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అయితే ఈ సమయంలో మీరు కష్టాలు, సుఖాలు అన్నీ కూడా మిశ్రమంగా పొందుతారు. ఈ సమయంలో మీరు మొండి బకాయిలు వసూలు చేసుకోగలుగుతారు. అంటే గతంలో మీరు ఎవరికైనా డబ్బులు అప్పిచ్చి తిరిగి రాని పరిస్థితులు ఉంటే కనుక ఆ సమయంలో మీకు బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. గతంలో తాకట్టు పెట్టిన బంగారాన్ని కూడా ఈ సమయంలో విడిపించుకోవచ్చు. నూతన వస్త్రాలు, వస్తు వాహనాలు, బంగారం కొనుగోలు చేస్తారు. దేవాలయ సందర్శనం చేస్తారు. కాలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. సంతోషంగా కాలం గడుస్తుంది. తీర్థయాత్రలు కూడా చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. మనసులో ఏదో తెలియని అలజడి ఉంటుంది. అది వృత్తి, ఉద్యోగ, వ్యాపార లేదా కుటుంబానికి సంబంధించిన ఏ అంశమైనా సరే ఒక చిన్నపాటి కలత అనేది ఉంటుంది. జీవితాన్ని ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నాం అని ఆలోచన కలిగి ఉంటారు. లేదా ఇతరుల్లాగా మనం సంతోషంగా ఉండలేకపోతున్నాం అనే ఆలోచన కలిగి ఉంటారు. లేదా మీకంటే చిన్న ఉద్యోగస్తులు ఎక్కువ జీతంతో సంతోషంగా ఉన్నారని, లేదా వారికి కొత్త ప్రాజెక్టులు ఉన్నాయని, సీనియారిటీ ఉన్నా మీకు రావట్లేదని ఇటువంటి ఆలోచన కలిగి ఉంటారు. ఇటువంటి చిన్న విచారం మీ మనసులో నెలకొని ఉంటుంది. ఇది మీ ఆందోళనకి కారణమవుతుంది. అయితే ఇదేమీ పెద్ద అంశం కాదు. దీన్ని గనక మీరు వదిలేస్తే మానసికంగా మీరు సంతోషంగా ఉండగలుగుతారు.
ఎందుకంటే చిన్న చిన్న అంశాలను ఎక్కువగా ఆలోచించి మీరు అనవసరంగా బాధపడే అంశాలే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పదగిన విషయం ఏంటంటే, మీ పని మీరు చూసుకుంటూ మీకు ఉన్నంతలో మీరు సంతోషంగా ఆనందాన్ని గడపగలిగితే ఎటువంటి సమస్యలు దరిచేరవు. కుటుంబంతో ఆహ్లాదంగా కాలాన్ని గడపటానికి ప్రయత్నించండి. ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఇతరులతో పోల్చుకోవద్దు. ఇలా ఇతరులతో కంపేర్ చేసుకోవటం వల్ల మీలో ఉత్సాహం, ఆత్మవిశ్వాసం అన్నీ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదుటి వారికి సంబంధించిన అంశాలను మీతో పోల్చుకోకండి. ఈ సమయంలో మీ ఉద్యోగానికి సంబంధించిన అంశాలలో ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ తగ్గుముఖం పడతాయి. మీ సహోద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. గతంలో మీ పై అధికారులతో కానీ సహోద్యోగులతో కానీ ఏమైనా సమస్యలుంటే అవన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మిశ్రమంగా ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు ఉండవు, అలా అని అనుకూలంగా ఉండదు. సామాన్యంగా రోజులు గడిచిపోతాయి. అన్ని రంగాలలో పనిచేసే వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో సానుకూలంగా ముందుకు వెళ్ళిపోతారు. ఉద్యోగ రంగం వారికి, వ్యాపార రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. మీడియాలో పనిచేసే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలను పొందుతారు. మీరు చేసే ఏ నూతన ప్రయత్నమైనా, అంటే మొదలుపెట్టే ఏ పనైనా సరే మంచి ఫలితాలను అందిస్తుంది. దిగ్విజయంగా ఆ పనులు పూర్తి చేస్తారు. విదేశాల నుంచి శుభవార్తను అందుకుంటారు. నిరుద్యోగస్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీరు చెప్పాలనుకున్న విషయాన్ని ఎదుటి వ్యక్తులతో క్లియర్గా చెప్పగలుగుతారు. వారికి అర్థమయ్యేలాగా వివరించి మీకు నచ్చిన విధంగా వారిని మార్చుకుంటారు. ఆస్తి తగాదాలు, గొడవలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ సమయంలో మీరు ఎదుర్కోబోతున్న అతిపెద్ద సమస్య ఏంటి అంటే మీ మాట తీరు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మాట తీరు వల్ల మీ బంధువుల్లో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, లేదా స్నేహితులతో కానీ మాట పట్టింపులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ మాట తీరు మార్చుకోకపోతే కనుక అదొక పెద్ద సమస్యగా మారుతుంది. ఇక మీరు చెప్పాలనుకున్న విషయాన్ని ఎదుటి వారితో సౌమ్యంగా చెప్తే కనుక మీ జీవితంలో ఒక పెద్ద గండం గడిచినట్లే అవుతుంది. ఎందుకంటే మీ మాట తీరు సరిగ్గా లేకపోతే అది మీకు కెరీర్ మీద కూడా ప్రభావం చూపించవచ్చు. అదే మీరు మాట్లాడే విధానం మార్చుకోగలిగితే కనుక మీ జీవితంలో అదృష్టాన్ని చూస్తారు. దీనివల్ల మీరు కెరీర్లో కానీ లేదా మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కానీ మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీ మాట తీరు మార్చుకుని మీ నైపుణ్యాన్ని ప్రదర్శించి జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఈ చిన్న మార్పు చేసుకుంటే కనుక మీ జీవితంలో అతిపెద్ద మార్పులు జరుగుతాయని చెప్పొచ్చు.
అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీ పర్సనల్ విషయాలను తెలియజేయకండి. ఎవరు సొంతవారు, ఎవరు పరాయివారు అనే విషయాన్ని మీరు గమనించాలి. అంటే ఎవరు మీ మంచిని కోరుతున్నారు, అలాగే ఎవరు మీకు కనబడకుండా శత్రువులుగా తయారవుతున్నారు అనే విషయాన్ని మీరు గమనిస్తూ ఉండాలి. ఇక శత్రువులకి కనుక మీ పర్సనల్ విషయాలు చెప్పినట్లయితే అవసరమైనప్పుడు ఆ విషయాలను ఇతరులకు తెలియజేసి వారు ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ శక్తికి మించిన సహాయాన్ని కూడా మీరు చేయకండి. ఎవరైనా కష్టాల్లో ఉంటే సహాయపడటం మంచిదే, కానీ మీ శక్తికి మించి మాత్రం సహాయపడకండి. అలాగే డబ్బులు కూడా అవసరమైన వాటికి మాత్రమే ఆచితూచి ఖర్చు చేయండి. ఏదైనా కొత్త పని మొదలు పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు, పెద్దల సలహాలు తీసుకోవటం మర్చిపోకండి. ఏదైనా విషయం మనకి తెలియదు అనుకున్నప్పుడు దానికోసం కష్టపడి నేర్చుకుని సాధించాలి అనే తపనను మీరు కలిగి ఉండాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, అత్యున్నతమైన స్థానాలను చేరుకుంటారు. ఇక ఈ సమయంలో ఎవరైనా ఏదైనా చిన్న మాట అన్నా కూడా దాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూడకండి. కేవలం మీరు ప్రత్యేకించి మనసుకు తీసుకొని బాధపడి కోరి సమస్యను తెచ్చుకోవటమే తప్ప ఎటువంటి సమస్యలు ఈ సమయంలో వచ్చే అవకాశాలు లేవు. ఇక ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతి గురువారం కూడా గురుచరిత్రను పారాయణం చేయటం మంచిది. సిద్ధమంగళ స్తోత్రాన్ని చదవటానికి కానీ లేదా వినటానికి కానీ ప్రయత్నించండి. అలాగే దక్షిణామూర్తి వారి ఆరాధన కూడా చేయటం మంచిది. గుడికి వెళ్ళినప్పుడు నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వల్ల మీలో ఉండే నిరుత్సాహం తగ్గుతుంది. ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి. మీలో ఉన్న మానసిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. సో చూశారు కదండి, శివరాత్రిలోపు సింహరాశి వారికి ఎటువంటి పెద్ద సమస్య రాబోతుంది, అలాగే ఈ సమస్య నుంచి బయటపడితే వీరికి ఎటువంటి అదృష్టం వరిస్తుంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.